నువ్వు ఆడపిల్లని కాపాడదు నాయనా, నువ్వు చచ్చినాడు మా చెల్లె కోటి ఎడుపు ఎడుతుంది ఇరా ఓ నాయన, కోటి ఎడుపు ఎడుతుంది ఇరా ఓ నాయనా, మా చెల్లెనుగా పాడే ఓ నాయన. ఇద్దరు పిల్లగాళ్ళు ఏడుతంటే కన్న తండ్రి ప్రేమ చూసినావా, ఎట్లాగో నా పిల్లగాళ్ళ బతికించుకోవాలనుకున్నాడు. గుడిజంతా ఉరుకుతాడు రాను. తలుపు కాడికి వచ్చి తలుపును కొడితే యువతలు దిక్కు తాళం వేసింది కదా, తాళం బుర్ర టపా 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 టప కలుగుతుంది తలుపుకు. అమ్మో నాయను, ఎవడో నా గుడిసెకు తాళం వేసిండు తలుపుకు, ఎవడో నా తలుపుకు తాళం వేసి ఎట్లా కావాలి అని నా పిల్లలు నేను ఎట్లా బతికించుకోవాలి అనుకున్నాడు మాల రావణ. అనుకొని రెండు సూరి పెండు లావట్టుకొని దిబ్బెలం అంటే యువతల దునికిండు. యువతల దునికి దబా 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 గుడిసెమ్మగడికి వచ్చిండు. గుడిసెమ్మగడికి వచ్చి తాళం తీస్తానని తలుపు కాడి గురికెత్త తలుపు అంటుకున్నది. తలుపు అంటుకుంటే అగ్గి దగడు దగ్గరికి రాని తెలియదు అన్నారు. అగ్గి దగడు దగ్గర ఇద్దరు పిల్లగాళ్ళు పబ్బది పట్టుకొని గుడిసంతా కాలుతున్నదమ్మా. గట్టి గుడి జాయ బరా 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 గుడిసె కాలబట్టారా. ఇక గుడిసంతా కాలినది అమ్మా. గుడిసె కాలింది ఎప్పుడు కానాడు గుడిసంతా ముట్టడేసింది. గుడిసంతా ముట్టడేసిందా. గుడిసెల భార్య ముత్యాలగానే మరి ఆ బిడ్డ ప్రాణం కొడుకు ప్రాణం పోయింది. ఇక గుడి తెల్ల అన్నది తెల్లారింది. అయ్యో నడుమ రావన్న మూడు శపలు చూసి అయ్యో అని పిచ్చి లేచింది మాల రావన్నకు. పిచ్చి లేచిన మాల రావన్న చూడమమ్మ, ఈ ఏకుని రంజని దోతకో, ఏకుని రంజని దోతకో పిచ్చి లేచిన వాడా అమ్మ ఏకుని రంజని దోతకో. కొండలన్నీ తనెల్లా చెట్ల చూసి బిడ్డ అంటాడు, బండ్ల చూసి కొడుకు అంటాడు. పిచ్చి లేచిన మాల రావన్నా ఇక ఎర్రి తీగలు వచ్చినట్టు ఇక పిచ్చ లేచిండో మా మాలాడే రామన్న పిచ్చి లేచిన వాడు మా రామని అడిగి బాటలు వచ్చింది. ఈ దొరసాని శ్యామలదేవి ముచ్చట ఏ రావణ మర్చిపోయిండు. వారికి పిచ్చే లేచా, ఈ వారికి పిచ్చి లేచింది. ఏమి రావణ అడిగితో పట్టుకొని పోని పెట్టుకొని ముచ్చట పెట్టుకోరు కానీ అంతలో మళ్ళీ వింటారు కానీ మళ్ళీ యూట్యూబ్ ఛానల్ కొడితే వస్తుంది అది ఇంకేంది. అయితే ఈ పిచ్చి లేచిన రావన్న ఎవరు పిచ్చి లేచిపోతాడు. ఏ గానాడు రాదు నర్మదా అనుకున్నాడు. భోగం కళావతి ఇంటికాడ తెల్లరంగా బయలుదేరాడు. కళావతి, ఇక నేను పోయి నా భార్య శ్యామలదేవిని పాత ప్రబల దొరవారి గడిగొడలో తీసుకొస్తా అని గాడ రాదు నర్మద రాదు, నువ్వు పోయి కాడివపల శంకర లోలంతా పెట్టు అంటే సరే నువ్వు ఇంటి వైపు నీ భార్యను బుర్రకి పోవా అన్నది. సరే పర్లేదు నేను గానగాడు చూడు నర్మద మహారాజు తన తన భవనాల వేడికి వెళ్ళిపోతా అని భవనమాతో వారు తాను కూడా వచ్చారు. నర్మదారాజు తాను వస్తా ఉన్నాడు. భార్య నామాలు తాను వస్తా ఉన్నాడు. భార్య నామాలు గడ్డం రాదు నర్మదా రాజు. బంగారీ విడాలు సూర్యాలోకి నర్మదా రాజు తన వచ్చారు. బామా శ్యామలదేవి శ్యామల
ఎన్నెన్ని రోజులకు నా భర్త వచ్చి బామా ప్రేమతోడు నన్ను పిలిచానని తన ధనం అంట భర్త వీడికి వచ్చింది. నాదా మరి ఎటువేనం అంటే నా భర్త బాధపడదు.
బామా
ఏ వచ్చిన భర్త కూడా నాడు చూసినావా సంతోషపరిచిన తర్వాత మరి ఆనాడు చూసినావా
ఎన్ని రోజులు పడేటు బామా శ్యామలదేవి. కానీ ఒక మాట తర్వాత మంచిది కానీ ఇన్ని రోజుల బట్టి ఎటువేరమంటే బామా శ్యామలదేవి తూర్పు తుర్కపతి రాజు నా కలవని చెప్పలేదా?
ఎటువైనా ఎన్ని రోజుల బట్టి
అబద్ధం చెప్పినా నచ్చినట్టున్నాను అన్నది. దాని మాట ఎట్లా మర్చిపోతా? కళ అది నా దేవత, అది నా దేవత. కానీ ఒక మాట అయితే నేను తూర్పు తుర్కపతి రాజులు కత్తిరి కాడికి కత్తిరి మళ్ళీ పంచాయతీ పడ్డదట. రాముడి భీముడు అధ్యయన వాడు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
వాళ్ళకి పంచాయతీ పడ్డది. పంచాయతీ పడితే ఎవరైతే పంచాయతీ మంచిగా చెప్తారు మంచిగా చెప్తారో నా పేరు చెప్పారట ఎవరో. రాజు నర్మదరాజు అయితే పంచాయతీ మంచిగా చెప్తాడు అంటే నా పేరు చెప్పారట. నా జాడ పట్టుకొని వాళ్ళు మంత్రాలు మంత్రులు వెళ్తే మంత్రులు వచ్చారు. ఏంటి బిడ్డ నేను అడిగిన, నేను అడిగితే వాళ్ళు అన్నారు, అయ్యా అలా పంచాయతీ పడ్డది దగ్గరుండి నిన్ను తీసుకురమ్మన్నారయ్యా అని వాళ్ళు అన్నారు. బిడ్డ ఇంటికాడ నా భార్య శ్యామలదేవి ఉన్నది, నా భార్యతో చెప్పేస్తానయ్యా నేను అన్నా. అంటే వాళ్ళు అన్నారు, ఎంతసేపు పోతున్నామయ్యా, అటు పోయి రెండు ముచ్చట్లు చెప్పి ఇటు అచ్చుడే మళ్ళీ నువ్వు పొద్దుగడలకి ఇంటికి వస్తావయ్యా అని వాళ్ళు అన్నారు. ఇక నిజమే కావచ్చు, మరి వీళ్ళు మరి ఎంత పెద్ద పంచాయతీ అది, వాళ్ళు ఎంత కొట్టుకున్నారు, ఎవరి పుర్యలు వాళ్ళు అని నేను అనుకున్నానే. అటు పోయి ఇటు అత్త అని వాళ్ళ మాట కాదని లేక ఆ వచ్చిన వాళ్ళతో తూర్పు రాజ్యం మీద పోతే ఆ పంచాయతీ పని తెగనాడతలేదు.
అరే
అయ్యా ఇదివరకు దాకా ఇక కాసేపు ఉండు ఇక కాసేపు అంటే ఆయన చీకటి ఆడ చీకటి మళ్ళీ తెల్లారి మళ్ళా పంచాయతీ వాయిదాల మీద వాయిదా వాయిదాల మీద వాయిదా పడ్డది. పదిహేను రోజుల పొద్దుగా వచ్చింది. ఏ అటు కొట్లాడినా ఇటు కొట్లాడినా నా పెన్న నా కలవతి ఏమన్నది, అబద్ధం చెప్పినట్టు కదా తండ్రి,
అయితే అయితే అరిగిపోయేదాకా
అబద్ధం చెప్పినట్టు కదా అట్టున్నది. ఏ తక్కువ కొట్లాడి అనుకుంటున్నావా? ఏ ఇటు కొట్లాడినా అటు కొట్లాడినా కొట్లాడి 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 లాస్ట్ వరకు పంచాయతీ తెంపినా
నువ్వు తెంపుతావు, తెంపనా గిడిచి పెట్టాను.
తెంపినా పంచాయతీ తెంపితే వాళ్ళు అన్నారు, అయ్యా రాజాప రాజులు వచ్చారు కానీ ఇంత మంచిగా పంచాయతీ చేసిన ఎవరు, నువ్వు గింత మంచిగా పంచాయతీ తెంపి మాకు ఎవ్వరి వాళ్ళకు లొల్లి కాకుండా చేసిన ఎవరి ఆస్తుల వాళ్ళ వంచిచ్చినావు, అయ్యా నువ్వు గింత మంచోని అప్పటికిప్పటికి అంటారు. మరి ఎడ్లెన్ని తెచ్చినా ఎవరు అడగరు, వడ్లెన్ని వాడిని అడుగుతారు. నీ గర్భాన పుట్టిన కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అన్నారు వాళ్ళు, కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని వాళ్ళు అన్నారు. వాళ్ళు అన్నప్పుడు మన ఇద్దరి మాట నాకు ఆదికొచ్చింది. ఏమాదికి వచ్చింది?
ఏమాదికి వచ్చింది?
మన కాకిదొండ వనంలో విమాన పవనం చేసుకోలే ఆనాడు, ఆ ముచ్చట ఆదికి వచ్చింది.
బరాబర్ చేసుకున్నాం.
అయ్యా మీకు డైరెక్ట్ నేను విమానం చేసుకుని చెప్తారా?
చెప్పుకో.
అట్లా చెప్పకూడదు, నేను ఒక పెద్ద మనిషిని. ఏమంటే పెద్ద మనిషి అంతే నిజమే అట్లుంటుంది ముచ్చట, అయితే చెప్పుకోవద్దా అని నేను అన్నా కదంటే, అయ్యా సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసిన నా భార్య గర్భన మా గర్భన కొడుకు లేరు బిడ్డలు లేరు, మేము కాకిదొండంలో విమాన పవనం చేసుకున్నాం, కొడుకులన్నా ముచ్చిన నా బిడ్డన్న ముచ్చిన నా భార్య జోలికి రావద్దు, గొడదాని అన్న ముచ్చిన నా నోటికి రావద్దు అని ఒకరి మీద ఒకరి విమాన పవనం చేసుకున్నామయ్యా నేనన్నా. నేనంటే సరే మీరు విమాన ప్రమాణం చేసుకున్నారు, కానీ అయ్యా ఎన్ని రోజులకున్నా ఎన్ని ఏళ్ళకున్నా వాళ్ళు వాళ్ళు నాకు సామెతలు చెప్పి పెట్టిరుగా, నేను వాళ్ళకి చెప్పినా ఇక వాళ్ళు నాకు సామెతలు చెప్పి పెట్టారు. అయ్యా ఎన్ని రోజులున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పది. అయ్యా రేపటి కాలం నువ్వు చచ్చిపోతే నీ ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు, రేపు ఎవరైనా అంటారు వానికి దిక్కెవర్రా, వానికి సక్కెవర్రా, వాని ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదంటారు. నువ్వు ఎక్కడెక్కడన్నా తిరిగినావు కానీ మీ ఊరు దగ్గర శివారు పనిలో ఉన్నాడు కాటిపాపల శంకరయ్య. శంకరయ్య మనసుల మీద ఉన్నవాడు గ్రహాలు తేలకొట్టి పది రోజుల దాకా బొట్టు పెట్టి పదకొండు రోజులు పట్టు వరిసి పట్టు మీద వండుకోబెట్టి గ్రహాలు తేలగొడితే ఏ కొడుకులు కొడుకులు అవుతారు, బిడ్డలు బిడ్డలు అవుతారు. నువ్వు ఎక్కడెక్కడ తిరిగినా కాటిపాపల శంకరయ్య ఎందుకు అవలేదా? ఎక్కడెక్కడ తిరిగినాను కాటి కాటిపాపల శంకరయ్య గలితే నీ గర్భాన కొడుకులు బిడ్డలు ఏమంటే వాళ్ళంటే నేను కూడా అనుకున్నా, నిజమాట నా గర్భాన కొడుకులు ఉండాలి, నా గర్భాన బిడ్డలు ఉండాలి అని వాళ్ళంటే నేను ఆలోచన పడ్డా. బామా మనం ఆ పాత ప్రబలం దొరవారి గడి వల్ల కాటిపాపల శంకరయ్య ఉంటాడు, నువ్వు తయారుగా పోదాం
నాదా ఏడ చూసిన ఒక్క మాట ఏమన్నావు?
శివారి పొలం.
కొడుకులు బిడ్డలన్న మాట నీ నోటికి ఆనాటి మాట నీకు మరి పిల్లలన్న మాట నీ నోటికి రాలేదు, నా నోటికి రానేనని ఆనాడు మనం ప్రమాణం చేసుకున్నాం.
మన కొడుకులు లేకుండా మత్తే బిడ్డలు లేకుండా మత్తే నాదా నువ్వు నాకు నేను నీకు, మన కొడుకులు లేకుండా మత్తే బిడ్డలు లేకుండా మత్తే ఇదంటాను.
నేను నీకు అవును.
అదని నీ పిల్లని బుదురకి ఇచ్చేమో దొరవారి గడిగోలో తీసుకొస్తే కాటిపాపల శంకర్గా అంట కడదామని ఆ పిల్లవని, ఈ పిల్లం అత్తలేదా ఎట్లా?
మళ్ళీ ఎట్లా అయితే చెప్తావు?
ఇక ఇక అదో అట్లానే ఇదో ఇట్లనే బట్టే బాబా శ్యామలదేవి ఆనాడు ప్రమాణం చేయమన్నది నేను, ఆనాడు విమానం చేయమన్నది నేను. ఒట్టు తీసి గట్టు మీద గట్టు మీద ఒట్టు తీసి గట్టు మీద ఒట్టు తీసి గట్టు మీద గట్టు మీద గట్టు బామ ఒట్టు తీసి గట్టు మీద. ఆనాడు పిల్లలు అద్దల్లవాడిని నేను, ఈనాడు పిల్లలు కావాలంటే నేను. బామ్మ నాకే ఉన్నది కొడుకులు కావాలి బిడ్డలు కావాలని నీ కడు బండాలే అవ్వని పిలిపించుకోవాలి ఆశ నీకు లేదా? అవ్వాని పిలిపించుకునే ఆశ నీకు లేదా బామ్మ?
అమ్మల పిలుపులో అందమైన కమ్మదనం ఉండదే అమ్మా.
రాయతికి మనిషి కోలగరగ తీసిండు గానాడు నర్మద మహారాజు. ఏమి తెలవని బిడ్డనమ్మ, ఎడ్డిది శవరమ్మ, ఏమి తెలవని
బిడ్డనేమా
నిజమే కావచ్చు నిజమే కావచ్చు అని భర్త మాట బెల్లవరికి నమ్మింది శ్యామరాజు.
బామ శ్యామలదేవి, ఇక పుట్టుకతోటి పువ్వులు పట్టుకో, ఇక నువ్వు తయారుగా దొరవారి కడిగోళ్ళ పోదాం అని ఇక్కడ వీళ్ళు తయారవుతారు.
ఓకేనయ్యా.
ఇక్కడ తయారైన అక్కడ భోగం కలవది ఏమనుకున్నదో రాజు తన భార్య తీసుకొచ్చిన కాడిబాబు శంకర్ గారిని బొమ్మనాలి, దొరవారి కడిగోడలో కుక్కోమనాలి అని లోనంతా పట్టుకున్నది. కానాడు చూడు లక్ష రూపాయలు
వారి పల్లకి వెళ్ళిపోతానని భోగమోగలావతి ఎట్లా వస్తున్నది. అరే రాఘవ ఓ రామచంద్రుడా, అరే పోదు పోదు రెండో పదులేరన్నా ఎవరన్నా గోపియారా పొదల మీద రెండు తుమ్మగలారన్నా ఎవరన్నా పోయినారా గోపియారా. అరే సుఖలన్నీ వతీరాయి చంద్రుడు వతేయలా, ఆ సుఖలన్నీ వతీరాయి చంద్రుడు వతేయలా. అరే గంగమ్మాల మీద గవ్వలు తేలినట్ట, బిడ్డ వంగిన బైరు మీద గువ్వలాలినట, బిడ్డ వంగిన బైరు మీద గువ్వలాలినట, ఆ పచ్చని బైరు మీద చిలకలాలినట. ఆడికెళ్ళిగా బిడ్డ ఏడు గతమా. అరే పొద్దు బాదులే నన్ను పొద్దులేరన్నా ఎవరన్నా గోయాలా. అరే ఊరు బయట ఉన్నది వారు పల్లె గజే ఆనాడు చిన్న శివారి పల్లె గజి. ఇవన్నీ కాటిబాబులలో వాడలేనా?
ఎంత అదే వాడా,
ఇదంతా ఈ వాడ మొత్తం కాటిబాబులేనా కాదా? ఏదే
ఇదే వాడా.
ఉన్నాడా మన కాటిబాబుల శంకరి? శంకర్ ఉన్నాడా?
ఏ ఉన్నాడు కానీ అన్న అంటే రాడు.
శంకర్ అన్న, శంకర్ గారే,
ఓరి శంకర్ గాని పిలువు,
ఏ అరే అంటే రాడు, మొత్తం రాడు.
ఓరి శంకర్గా, ఓరి కాటిబాబుల శంకర్గా
ఓరి కాడిబాబు శంకర్ గారు, ఓరి శంకర్ ఓరి పన్నావులు
ఓ ఓ
చీరలేక నిరగితమే నావురా. ఓరి కాడిబాబు శంకరయ్య,
దగ్గర దగ్గర పడుతున్నాడు ఓ బావా అని వస్తాడు.
దగ్గర అన్నగాని ఇంకేం వెళ్తారా? ఓహో బావానన్న కింద పది పది ఇక కాటిబాబులు
ఏ దగ్గర
ఓరి కాడిబాబు శంకరయ్య ఇక్కడ
రారా శంకర్, నేనే కలకను
ఓ కలగువా అత్తానా నీ ఐదోని మల్లన్నారా?
కదా.
ఐలోని మల్లన్న రారా కోరెల్లి మల్లన్న దేవా. కొత్త కోడి అన్నారా
ఇయ్యడ పట్టబట్టే అంత గుంగ కుక్కలను కథ.
కోరెల్లి మల్లన్న దేవా.
ఏంది?
అరే నీ దేవనాడు కొత్తోడు కదా, మా ఊళ్ళో కాదా? అయితే ఇక్కడ కథ అయినా కదా.
ఎందుకు రాను?
సమ్మవ తారవ రావే
మొన్న మొన్న నేను అతను ఒప్పుకోలే.
నా తమ్ముడ సంపాన దేవా.
నాకు వీలు కాని చెప్పి అది నాకు మొన్న ఆదివారం అక్కడ ఎందుకు రాను?
నేను తాడిబాబుల శంకర కన్నా నేను ఊరు ఊరు
ఏ శంకరే,
ఓ ఎందుకంటే ఎవరు
ఎక్కడికి రండి ప్రయాణం?
నా ప్రయాణం ఇక్కడ భీమదేవర పల్లెకు,
ఆదివారం ముచ్చట ముచ్చట
అరే లల్లమ్మ, ఆగురి ఉన్నదే నలుగురు కయ్యలు కయ్యలు కొడతారండి.
భీమ భీమదేవర పల్లెకు, బిందార పల్లెకు, బిందార పల్లెకు నా ప్రయాణం.
ఉన్న బీందారపల్లి పోతాను ఎందుకురా?
ఓ ఎందుకంటే ఊరవతల గుడి చేసుకున్నా, గుడిసెలో వండుకున్నా, పండుకున్నాకనే కళ్ళకి నీళ్ళ వచ్చింది, గొల్లపల్లి నీళ్ళ వచ్చింది, గొల్లపల్లి నీలవ్వ కళ్ళకి వచ్చి పెద్ద పెక్కదాన్ని ఆగిడి అన్నింది బాంచను తంత పిడాతలేసిన ఏది నీలవ్వ ఏది బాంచను నన్ను ఎందుకు అని దావా ఉళ్ళ కురికిన ఫుల్ బాటిల్ తెచ్చినా ఆడికిడికి మొక్కిన అవ్వ ఆ బాటిల్ బాటిల్ మొక్కిన మొక్కి నీలవ్వ ఏంది బాధ్యత అంటే ఆ శంకర్గా నీకు బుద్ధి లేదురా, నీ జ్ఞానం లేదురా అని నాకు బిడ్డ అరే ఇప్పుడు చనిపోయే సంవత్సరం అవుతుంది వారి నాది కమ్మలు బుట్టాలు ఉన్నాయి, గొట్టాల కొలుస్తున్నది అది కొంచెం అన్నది
ఊరవతల గుడి చేసుకున్నావు. ఆ ఏ గొల్లపల్లిలో ఆగో అచ్చి తన్ని పుల్ల బయట ఎంత సంవత్సరం
నకిలీస్ నకిలీస్ ఇచ్చి
చెప్పి నాకులేదా నాకులేదు కొంచెం బిడ్డ.
ఇక అడలాడ మోపైతుంది కావచ్చు పోసుకోగలరు.
ఈ నకిలీస్ మనకే అదిగా
ఇక పోసుకోగలు అడలాడ మోపైంది ఇక.
శంకరి నువ్వు అత్తవాని బిడ్డ నావి సొమ్ములు కొంత వారా, నీకు ఎందుకు బుద్ధి లేదురా, నీకు ఎందుకైనా లేదురా, కొంత అంటే నీ బాధ్యత నీలవ్వా ఇప్పుడే పోతా పోయి నీ బిడ్డ అడుక్కుంటారా వచ్చిన బాధ్యత అడగ ఏమన్నారు ఆ నకిలేదు మనదే మనకే మనకే.
ఈ చైన్ మనదే. రజని రజని వాళ్ళ బిడ్డ అడుగు రజని
ఆ రజనవ్వ అన్నది చెప్పింది. రజన బిడ్డ పేరు రజనవ్వ, నా అల్లుడు అశోకు, వాళ్ళు బిడ్డ, వాళ్ళు పుణ్య దంపతులు.
నకిలీస్ ఇస్తారు రెండు దూరాలు.
ఆ రెండు చెప్పింది ఇస్తారు అట్లా.
ఏది కదా నీలమ్మ దేవా రామ
ఏ రాఘవ రాము
శివాన్నదే దేవా రామ రామ.
పెళ్ళి
రామవే రాఘవ రామో.
రాము
రాజన కాడి బాబు శంకర్ గారు ఎప్పుడు వచ్చినాడు?
ఏది ఏది ఏమి ఏమిటి పిల్లలు బాగా జోరు ఉన్నావు, జోరుదారు తిన్నావు, ఎందుకు వచ్చావు?
అరే శంకరే, నేను కళావతిని. కానీ శంకరే ఒక ఒక మంచి దగ్గర నీతో పని ఉండి వచ్చిన.
నేను ఎవరో నీకు ఎరకనారా?
పని అంటే నేను కాదంటేనా?
నేను ఎవరో నీకు ఎరికినారా?
నాకేమరక?
నేను మన రాజు లేరా నా
ఊరే రాజు
ఓ పుణ్య ధర్మంగళ రాదు,
వాళ్ళ భార్యను
రాజు ఉంచుకున్నా
నర్మల రాదు అంటే నన్ను ఉంచుకున్నావు వచ్చావా?
రాజు ఉంచుకునే రాజు నేను కొడుకా
రాజు ఉంచుకున్నావు నీకు బిరుదు అనుకుంటావా?
అదో అది బిర్రాను
ఆ బిరుదు అనుకుంటావా? కీర్తి అనుకుంటావా కదా?
రాదు కదా.
ఉంచుకుని చెప్తావా? సిగ్గు అనిపిస్తుందా? ఇది అనిపిస్తలే నీకు?
ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేసినా అనుకో,
ఏమి ఇస్తావు?
లచ్చలు లచ్చలు గుమ్మడికాయలు మంగూరు అన్ని
లక్ష రూపాయలు ఇస్తుందిరా.
లక్ష రూపాయలు ఇస్తావు. ఏవి నీ లక్షలు?
ఉన్నాయిరా. ఫోన్ పే కొడతా.
ఇస్తావా?
ఇగో ఇలా వచ్చిస్తా.
అయితే లక్ష నాకు ఇస్తావు. నేనేం చేయాలి?
ఇగో మన రాజు నర్మద రాజు వాళ్ళ భార్యను తీసుకుని శ్యామలదేవిని పాతగడి కూడా కాడ తీసుకొచ్చిండు. నువ్వేం చేయాలి? పట్టరాశి రాసి ఓ పది రోజులు పదకొండు రోజులు రోజులు ఏం చేయాలి పన్నా పది రోజులు పట్టరాలి చెట్ల పొగలు అది చేసి మత్తు పొగలు వేసి పిల్ల పాపం చేయాలంటే కాలే కాలేసి పక్క పడి పక్క పడి వాడుకోకండి.
కాలే కాలే ఏం చేయటవు అంతేనా? ఎందుకు బాధపడుతున్నావు?
శ్యామలదేవి పక్క పడి వాడుకో.
రా నువ్వు అందురా నాయకరా, నీ కాలే కాలేస్తా, ఏదో చేస్తా. బాబా తల్లి శ్యామలదేవి అంటే సత్యంగా తల్లి. ఆ కురిసే వాళ్ళని కుడతాయా, పంట పంటలు పడతాయా? ఆ ధర్మంగా ఎప్పుడు ఇంటి పోయినా అయ్యో తండ్రి అని బుక్క పోబెట్టింది. అన్నం పెట్టి చేతిలో సున్నం పెడతావా? అంతలో పెడతారా? నాయకులు ఉందా నీ కాలా కాలేస్తా, ఏదైనా
నేను చెప్పినట్టు చేయాలనుకో.
నువ్వు నువ్వు నేను చెప్పినట్టు చెప్పినా అనుకో, రాజుతో చెప్తా.
చేస్తా.
నువ్వు నన్ను నిగ్గిరం అని చెప్తా.
చెప్తా గుంజున్నా చెప్తావు రాజుతోటి కొడుక అచ్చే పేరు ఎట్టగా వచ్చింది?
నువ్వు నన్ను నిగ్గిరం ఆగమం చేసిన అని చెప్పి ముందు నా చెప్తా.
ఏం చెప్తావు?
గుంజిన పేరు
గుంజే పేరు వచ్చింది, దీన్ని గుంజే చూస్తా ఏం చెప్తా రా
గుంజుతో పాటు.
ఇట్లా కూడా భయపడతాడు.
ఎట్టా అంటే వచ్చే పేరు
మరి ఇట్లా ఇగో ఈ లచ్చ కాకుండా ఇంకో లచ్చ అయితే కానీ ఈ లచ్చ ఇగో భయపడ తీరదు.
ఈ లచ్చ ఇట్లా కూడా భయపడతాడు.
ఈ లచ్చ కాకుండా ఇంకో రెండు లక్షలు అని చెప్తా కానీ
ఏ దాని సంగతి నీకు తెలియదురా.
ఏంటి?
అరే మాలరావన్న వాని గుడిసే కాలు పెట్టింది ఇది.
ఓ
దీని మాటలు విన్నాడని నువ్వు అది చెప్పినా నువ్వు ఏదనుకో లంచ కొడుకు నీ గుడిసే కాలు పెట్టి.
నీ గుడిసె కాదు ఆగమాగం అయితే మరి
అగో నాకు దగ్గర పెడతావు, రావణ కూడా దగ్గర పెట్టారు ఇద్దరు కలిసి. ఇలా ఎందుకు ఎట్లా చూస్తాను నన్ను గడికి వస్తున్నావు? పనులు చేయమంటావా?
అంటే బాగా.
ఏం చేయమంటావా?